మరి రెండో రోజు బందూకుల నీడలో మొత్తానికి గ్రామ సభలు. బందూకులు అంటే ఎవరు? బందోబస్తులు. పోలీస్ పహారాలో మొత్తానికి రెండో రోజు ప్రజాపాలన జరిగింది. గ్రామ సభలు ఏర్పాటు చేసిరు. పోలీసుల నిర్బంధంలోకి గ్రామాలు. ఇక బ్యారికేడ్లు ఏర్పాటు చేసి బయట వారికి అనుమతి నిరాకరణ. షాపులు మూసేసి మొత్తానికి బంద్ వాతావరణం షాపులు మూసేసి మొత్తానికి బంద్ వాతావరణం చెలరేగింది. ఇకపోతే ఎమర్జెన్సీని తలపించిన నల్లబెల్లి గ్రామం, ప్రశ్నించే వారిని అడ్డుకుంటున్న పోలీసులు. మొదటి రోజు ఇక ప్రజాగ్రహంతో పోలీసులనే నమ్ముకున్న సర్కార్. ఆరు గ్యారెంటీల పైన ఇక ప్రజలు సర్కారు పోలీసు వాళ్ళను నమ్ముకోకపోతే వాళ్ళు ఇచ్చేది కరెక్ట్ ఉంటే పోలీసు వాళ్ళను నమ్ముకోరు. ప్రజలు కూడా సైలెంట్గా ఉంటారు. మాకు వచ్చే పథకాలు వస్తున్నాయి, మాకు రేషన్ కార్డు వస్తుంది, మాకు ఇందిరమ్మ ఇల్లు వస్తుంది అని సంతృప్తిగా ఉంటారు. దాడులు జరగవు, కొట్లాటలు జరగవు, ఏవి జరగవు. మరి వాళ్ళు సరిగా లేకపోతేనే కదా ప్రజలు తిరగబడతారు. ప్రజలు తిరగబడుతారంటే పథకాలు చక్కగా లేవనే అర్థం. రావాల్సింది రాకుండా ఇయ్యాల్సింది ఇవ్వకుండా అడ్డుపడితే ప్రజలు రివర్సే అయిపోతారు. మరి ప్రజలు రివర్స్ అయిపోతున్నారంటే బందోబస్తు ఏర్పాటు చేసుకుంటారు. ఇట్లా ఆరు గ్యారంటీల పైన ఎక్కడికక్కడ నిలదీస్తున్న పేదలు. ఇకపోతే సమాధానం చెప్పలేక మౌనంగా అధికారులు, నాయకులు. నిలదీసిన వారిని సభల నుంచి బయటకు పంపేసిన పోలీసులు. ఎవరన్నా ఏందా మరి మాకు ఇది రాలేదు అది రాలేదని అడిగితే గ్రామ సభల నుండి బయటకు పంపిస్తున్నారట. మనకు రేషన్ కార్డు రాలేదు, మరి నాకు ఇందిరమ్మ ఇల్లు లిస్టులో నా పేరు రాలేదని అడిగితే నువ్వు గ్రామ సభలో ఉండాల్సినటువంటి వ్యక్తివి కాదా నువ్వో అని నూకి పడేస్తున్నారట. ఇగో ఇట్లా ఉన్నది పరిపాలన. మళ్ళీ దానికి తోడుగా ఇక్కడ పోలీసు వాళ్ళను పోలీసు వాళ్ళను బందోబస్తు పహారీలో పెట్టుకొని రాష్ట్ర ప్రజల్ని భయపట్టియడానికే తప్ప మరొకటి లేదు. ఇక ప్రగతి భవన్ ప్రగతి భవన్ కంచెలు బద్దలు కొట్టామని, సామాన్యుడు లోపలికి వచ్చేలా స్వేచ్ఛ ఇచ్చామని చెప్పుకునేటువంటి రేవంత్ సర్కార్ ఇప్పుడు గ్రామ సభలను ఇక బతుకుల నీడలో, ఆ బందూకుల నీడలో జరుపుతుంది. ఇక తుపాకీ గొట్టం చాటున ప్రజాపాలన సాగిస్తోంది అంటూ గ్రామాల్లో ప్రజలు ఇక తిరగబడడంతో వారికి సమాధానం చెప్పగలే చెప్పలేకపోగా చెప్ప చెప్పుకోలేక పోలీస్ పహారాలో ఇక సభలను నిర్వహిస్తోంది. డెబ్బై ఐదు ఏళ్ల స్వతంత్ర భారతంలో ఇక కనీ విని ఎరగని రీతిలో పూర్తి పోలీస్ భద్రతా వాతావరణంలో ఇక సభలను కూడా నిర్వహించడం ప్రతి ఒక్కరిని ఇక ఆశ్చర్యానికి కూడా గురి చేస్తుంది. ఇందిరమ్మ ఎమర్జెన్సీ రోజులను కూడా గుర్తు చేస్తున్నారని పలువురు అంటున్నారు. ఇందిరమ్మ పాలన అంటే ఇదేనా? ప్రజాపాలనకు అర్థమే ఇక మార్చేశారు కదా అని కూడా ప్రజలు చెప్తున్నటువంటి అంశం. ప్రజాపాలనకు అర్థం ఎక్కడుంది? అర్థం లేదు, మన్ను లేదు, మసనం లేదు. పోలీస్ పహారాలో ప్రజాపాలన, పోలీస్ పహారాలో గ్రామ సభలు నిర్వహిస్తున్నారు అంటే ఇంత భయం ఉంది వీళ్ళకు. భయం మామూలుగా లేదు.